వీడియో తీసేటప్పుడు మాట్లాడుకుంటున్నా.
ఇప్పుడు ఆగమండి ఏదైనా పెట్టిన పాయింట్లు ఉన్నాయి చూడు, వీటిని కూడా తీసుకో, ఈ తీసుకో.
వి గాంధీ, కేసీ పెంట, కొత్తపల్లి పంచాయతీ. లైన్ మ్యాన్ చెప్తే ఫస్ట్ ఆయన పట్టించుకోవాలా. నెల నెల ఫీ ఇది కడతాను, కరెంట్ ఛార్జీ కడతానమ్మా.
మా ఇంటికి దావలో లైన్ కట్ ఇదైపోయింది.
మా ఇంటి ముందరనే లైను. నేను మేకలు ఉన్నాయి, ఆకుపాడు ఎత్తుకొని పోతా, పరా పరామంటుంది కరెంటు. మళ్ళీ ఆ దీంతో సర్పంచ్ చెప్తే అయినా పట్టించుకోవాలా. మేము ఎవరికి చెప్పుకోవాలా, మేము చెప్పుకోవడం. ఇది విషయం.